శ్రేణులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు.
కుట్రపూరితంగా ఈరోజు మేము ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు శనివారం అని చెప్పేసి ఆదివారం సెలవులు వస్తా ఉన్నాయని రిమాండ్ చేయాలనేటువంటి కుట్రలో భాగంగానే ఈ రోజు మా ఎమ్మెల్యే గారిని అరెస్ట్ చేసిరు. వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాను.
ప్రస్తుతానికైతే మొత్తం ఉద్రిక్త వాతావరణంలో నడుస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా ఇక్కడ ఎవరిని కూడా స్లోగన్స్
అరే మేము జై తెలంగాణ అంటే మొత్తం మెడల్ బట్టి నెడుతున్నారు, జై కేసీఆర్ అంటే ఇది చేస్తున్నారు, అక్రమ కేసులు వీళ్ళు పెడతారు, అక్రమంగా రాత్రిపూట ఇది చేస్తారు, ఒక ప్రజాప్రతినిధులు పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు ఇది చేస్తారు, మేనేజ్ చేస్తుండ్రు. ఈ రోజు ఆయన గుండానా, రౌడీయా, టెర్రరిస్టా? ఎందుకు అక్రమ అరెస్ట్ చేశారు, అక్రమ కేసులు పెట్టి ఇది చేస్తారు? మా నాయకులు మా ఆయన పోతుండ అని చెప్పి నిరసన తెలియజేస్తుంటే జై తెలంగాణ మెడల్ బట్టి నెడుతుండ్రు. ఇంత అన్యాయం అండి, సమైక్య రాష్ట్రంలో కూడా జరగలేదు.
సార్, ఇరవై ఒకటో తారీఖు నమోదైన కేసులో నాన్ బెయిలబుల్ సెక్షన్ లేదు, నాన్ బెయిలబుల్ సెక్షన్ కనబడ్డది.
ఈ రోజు మొదటి ఈ రోజు కాదండి, కౌశిక్ రెడ్డి గారి మీద అంటలేను, మొదటి మా కేసీఆర్ గారి పైన మీద కూడా బురద జల్లే కార్యక్రమం చేస్తుండ్రు. హరీష్ రావు మీద అక్రమ కేసులు పెట్టిండ్రు, మా కేటీఆర్ గారి మీద, మా శాసనసభ్యుల మీద. వీళ్ళు బీజేపీ కేంద్రంతో మిలాఖత్ అయి బీఆర్ఎస్ భూస్థాపితం చేయాలనుకుంటారు. ముమ్మాటి కాని పని. తెలంగాణ ప్రజల హృదయాలలో కేసీఆర్ గారు చిరస్థాయిగా ఉంటారు ఉంటారు బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది ఖచ్చితంగా.
సిపిఆర్
ఈరోజు సిపి గారిని కలిసిన కూడా రాత్రి మూడు గంటల నుంచి మమ్మల్ని పరేషాన్ చేస్తుందండి. ఎస్ఏ అడిగితే సిఏ అంటాడు, సిఏ అంటే ఏసీపీ, ఏసీపీ అంటే డీసీపీ, డీసీపీ అంటే సిపి. ఇప్పుడు సిపి దగ్గర కూడా పోయినాము, వాళ్ళు ఒక టైం ఇస్తే ఒక గంట సేపు టైం అడిగిండ్రు. సరే అని మేము వెయిట్ చేస్తుంటే కదా మా మమ్మల్ని నెట్టేస్తుండ్రు, మా నాయకుడిని నెట్టేసిండ్రు, ఇది చేసిండ్రు, మా కార్యకర్తలను కొడుతుండ్రు, అక్రమంగా అరెస్ట్ చేస్తుండ్రు. అరే సిపి గారిని కలిసిన ఒక గంట టైం ఇవ్వండి అన్నా కూడా మొత్తం గొర్ర గొర్రగా ఉంచుకపోయి ఇది చేస్తారు. గింత అన్యాయం అండి.
జై జై తెలంగాణ అందుకు మాజీ కార్పొరేటర్ కాలర్ పట్టుకున్నారు కదా పోలీసులు, ఎట్లా చేస్తారు?
అగో దళితుని పట్టుకొని ఇది చేసి ఇష్టం వచ్చినట్టు గల్ల పట్టుకొని నెట్టేసి మెడలు పట్టి ఎగిరేసి కొడుతుండ్రు. ఇంత అన్యాయమా అండి? మేము జై తెలంగాణ అన్నారు, అక్రమ కేసులు ఎత్తేయాలన్నారు, అంటే తప్ప? ఇంత ఘోరమా అండి?
సిపి గారు కొంత సమయం అడిగినట్టు తెలుస్తుంది.
ఇది ఏమైనా కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు, ప్రజా ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు కుట్రపూరిత రాజకీయాలకు తెరరేపింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా మేము ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల మధ్యలో ఉంటాం, న్యాయ పోరాటం చేస్తాం. మాకు న్యాయ వ్యవస్థ మీద కూడా నమ్మకం ఉంది. మా కేసీఆర్ గారు కూడా అంత నమ్మకం ఉంది కాబట్టి మొన్న అనారోగ్యంతో ఉన్నా కూడా కమిషన్ ముందు వచ్చిండు. ఏసీబీ విచారణకు కేటీఆర్ గారు వచ్చిండ్రు, హరీష్ రావు గారు వచ్చిండ్రు, ఇప్పుడు కౌశిక్ రెడ్డి గారు వచ్చిండ్రు. కానీ మేము అనేది ఒకటే, ప్రజాస్వామ్యంలో ఉన్నాము, ప్రజాస్వామ్యాన్ని కూని చేయకండి, న్యాయబద్ధంగా పోండి. మేము అక్కడ ఇవ్వన కౌశిక్ రెడ్డి.